మిగతా అన్ని వాస్తుపరంగా బాగున్నాయి. కాకపోతే ఈ భూమిలో ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది, అవి శల్య దోషాలు అంటారు. అవి మనం సాధనతో మాత్రమే మనం దాన్ని పరీక్షించగలుగుతాము. ఎందుకంటే ఇంటి నిర్మాణం ఆగిపోతుందంటే కారణం భూమిలో ఉన్నటువంటి శల్య దోషాలు ఉండొచ్చు, లేదా జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు ఉండొచ్చు. కానీ ఈ ఇంట్లో మాత్రం శల్య దోషాల ప్రభావం వల్ల పని అనేది ముందుకెళ్ళడం లేదు. దానికి నివారణగా మనం ఇక్కడ వాస్తు దోష నివారణ పూజ అనేది చేయడం జరిగింది. చూడండి, వాస్తు దోష నివారణ పూజ అంటే దక్షిణామూర్తి, అలాగే వారాహి అమ్మవారికి, అలాగే లక్ష్మీనారాయణ లక్ష్మీ బోరా స్వామికి, మరియు ఇక్కడ ఇది మనం వాస్తు శ్రీ యంత్రం అండి. ఇది వాస్తు శ్రీ యంత్రం అండి. మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలున్నా, అలాగే మీ ఇంటికి సంబంధించిన భూమిలో శల్య దోషాలున్నా కానీ ఈ వాస్తు శ్రీ యంత్రం అనేది ఆ ఇంటి మనకి ఈశాన్యం, ఉత్తరం, ఉత్తర ఈశాన్యము లేదా తూర్పు, తూర్పు ఈశాన్యం వంటి ప్రదేశాల్లో ఈ యొక్క వాస్తు శ్రీ యంత్రాన్ని మనం పెట్టుకుంటే కనుక ఆ ఇంట్లో ఉన్నటువంటి శల్య దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే వాస్తు దోషాలు కూడా సరైన సమాధానం చెప్తుంది. ఇది పట్టుకోండి సార్. ఇది సార్తో మనం ఒక ఈశాన్య ప్రదేశంలో ఈశాన్యం ఉత్తరం ఇది అక్కడ పెట్టేసాను. పెట్టేసారు నవధాన్యాలన్నీ పెట్టేసాను. ఇక్కడ పెట్టేస్తాను. ఇది జాగ్రత్త కరెక్ట్ పెట్టేస్తాను.
చూడండి మళ్ళీ ఒకసారి.
సరిపోయింది అంతే. ఇది మనకు ఉత్తరం వైపు ఉండాలి. పెట్టేస్తాను. పర్ఫెక్ట్ కరెక్ట్గా క్రాస్ లేకుండా పెట్టాను. ఇది ఒకవేళ మీరు ఆన్ చేశారు, ఒకవేళ మీరు ఇల్లు కట్టేసి ఉన్నా కానీ మీకు కానీ ఈ వాస్తుశ్రీ యంత్రం కానీ కావాలంటే మనం ఒక ఫీట్ బై ఫీట్ కటింగ్ చేయవలసి వస్తుంది. అదొకటే ప్రాబ్లం, ఇంకేం ప్రాబ్లం లేదు. కాబట్టి ఈ విధంగా మనం ఈ వాస్తు దోష నివారణ శ్రీ యంత్రం పెట్టుకుంటే కనుక ఈ ఇంట్లో ఉన్నటువంటి శల్య దోషాలు కావచ్చు, వాస్తు దోషాలు కావచ్చు, అలాగే సారకు కూడా ఆ యొక్క దోషాలను తొలగి మంచిగా భగవంతుడి అనుగ్రహము అలాగే భగవంతుడి సహకారం ఉంటుంది. ఇప్పుడు సార్ కంటే మనకి వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మనల్ని పిలిపించారండి. నేను సార్ మీకు నేను తెలియదు కదా, మీకు ఎవరు చెప్పారు?
కిషన్.
కిషన్ సార్ అంటే ఇక్కడ నాంపల్లి మండలంలో కిషన్ సార్ అని ఒక అతను ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు. అతను 660 గజాల్లో 182 గజాలు అందులో ఇంటి నిర్మాణం, మిగతాదంతా కూడా స్విమ్మింగ్ పూల్, గార్డెన్ వంటి ఒక ప్లాన్ ఇవ్వడం జరిగింది. వారు మన ఇంటికి 300 కిలోమీటర్లు నల్గొండ నుంచి ఏలూరు వచ్చి మేము కట్టినటువంటి వాస్తు ప్రకారం.